శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా జయవిజయుల కథ, ఆ కథలోని సారాంశాన్ని మాస్టారు చక్కగా వివరించారండి. అటుపైన విష్ణువు పలికిన పలుకులు పరిమితములే కాని అతి గంభీరములు, లోతైన వివిధ విచిత్రార్థములతో దురవగాహములుగా ఉన్నవి. పైకి మాత్రము మాధుర్యమును సద్గుణముచే మాటు పెట్టబడి అమృతతుల్యములుగా ఉన్నవి. అందు శబ్దములను వేరుచేసి చూచుకొన్నచో తమ దోషములే బయటపడుచున్నవి. ఈ వాక్యములతో సనకాదుల మనస్సులు ఊరట చెందలేదు. ఎంత సర్ది చెప్పుకొన్నను ఆ పలుకులు తమ యందు గౌరవముతో పలికినట్లు తోచుటలేదు. మరలా ఆలోచించినచో అందు పొగడ్తలున్నట్లు కూడా కనిపించుచున్నవి. తమ మనస్సులను మాత్రము స్నేహధర్మముతో దువ్వినట్లున్నవి ఆ పలుకులు. ప్రభువిప్పుడు ఈ పలుకులను మెచ్చుకొని పలికెనా, నిందించుచూ పలికెనా? మనము చేసిన జయవిజయుల దండనకు సంకోచమందెనా? ఏ భావము వహించెనో బోధపడకున్నది కదా అని చిక్కుపడిరి jayaveeyayulu. చివరకు తమ ఎడ నారాయణుడు దయాభావము వహించెనని గ్రహించి పరమానందముతో పులకించి నమస్కరించిరి అంటున్నారండి. ఇక్కడ మాస్టారు వివరణిస్తున్నారు. ఇంత తపస్సు చేసిన వారు ఇట్లు ప్రవర్తించుట అనగా వీరికి విష్ణు ధర్మము అలవడలేదని అతను జాలిపడెనని గ్రహించిరి. ఇంత తపస్సు చేశారు సనకసనందనాదులు, సామాన్యమైన తపస్సు అండి. అయినా సరే వీళ్ళకి విష్ణు ధర్మము అలవడలేదు అని శ్రీ మహావిష్ణువు జాలిపడనని వీళ్ళు గ్రహించారు. లేనిచో తాము చేసిన దోషమునకు ఫలితము ద్వారపాలకులు అనుభవించుటకు అంగీకరించుట ఎట్లు? తప్పు చేసింది ఎవరు? సనకసనందనాదులు. కానీ ఆ దోషానికి ఫలితం ఎవరు అనుభవిస్తూ ఉన్నారు? ద్వారపాలకులు. అంటే కదండి, వాళ్ళు భూలోకానికి వెళ్ళి రాక్షసులుగా జన్మించమన్నారుగా.
కనుక ఆయన ఎట్లా అంగీకరిస్తూ ఉన్నాడు? ద్వారపాలకులకు వాని ప్రేమార్ద్ర దృష్టి అంతకు ముందే కలదు కనుక జరిగిన దాని వలన దుఃఖము కానీ సనకాదులపై ఈర్ష్య కానీ కలుగుట సంభవము కాదు. వాళ్ళకి అంతా ఆయన లీల, ఆయన ఆజ్ఞ కనుక జరిగిన దానికి దుఃఖము లేదు, సనకాదులపై ఈర్ష్య లేదు, అవి రెండు సంభవం కాదు. ఎందుకని? వాళ్ళకి ఆయన ప్రేమార్ద్ర దృష్టి అంతకు ముందే కలదు వాళ్ళకి కనుక అంతా ఆయన నిర్ణయించింది. ఇక్కడ భూలోకంలో ఉన్నా, ఇక్కడ విష్ణులోకంలో ఉన్నా, జయ విజయులుగా ఉన్నా, రాక్షసులుగా ఉన్నా, ఏదైనా ఆయన ఇష్టము, ఆయన ఆజ్ఞ, ఆయన ఇచ్చింది. కనుక ధర్మమును మలచుటలో త్యాగముతో కూడిన ఇట్టి ప్రేమ మార్గమున్నదని తెలియక సనకాదులు ఇంతవరకును కేవల తపస్సుతో సాధన చేయుచుండిరి. నారాయణుని యోగమాయ అనగా దాని స్వరూపమిట్లుండును కాబోలు. ఈ మార్గమున ఎంత వైభవమున్నది, ఎంత బలమున్నది, ఎంత గొప్పతనమున్నది. ఇన్నిటికీ అధిపతియగు ఇతడు ఈ మాయారూపముననే మనకు వ్యక్తమగుచున్నాడు అని ఆశ్చర్యపడి వినయముతో ఇట్లనిరి. సనకసనందనాదులు ఆశ్చర్యపడి వినయంతో ఇట్లా అంటున్నారండి. ఓ నారాయణ, నీ సౌందర్యమంతయు నిత్య వైభవమును నడిపించుటయందే ఉన్నది. పాపమార్గములు నీ దరిచేరవు. మేము చేసిన పని నీకు సమ్మతమని పలికితివి. నీ నడవడిలోని మర్మములను గ్రహించుట ఎవరికి సాధ్యము? అయ్యా, నీ నడవడిలోని మర్మాల్ని గ్రహించడం ఎవరికి సాధ్యం? ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి. సనక సనందనాదులు ద్వారపాలకులను శపించిరి, అంతే కదండి. ఇట్లు శపించుట తనకు సమ్మతమే అని విష్ణువు పలికెను. నిజముగా అతనికి సమ్మతమా? అది నిజమని నమ్మునంతటి మూర్ఖులు కారు సనక సనందనాదులు. ఆయనకి సమ్మతమని ఆయన అన్నాడు, కానీ అది నిజమని అనుకునేటువంటి అంత మూర్ఖులు కాదు ఈ సనక సనందనాదులు. కారణం ఏంటి? బ్రాహ్మణోత్తములు అవమానించినను చిరునవ్వున పూజ్యభావం వహించి గౌరవించిన వారు నాతో సమానమైన వారు అని కూడా విష్ణువు పలికెను. విష్ణువు మీరు వాళ్ళని శపించడం సమ్మతమే అని అన్నాడు. కానీ అదే విష్ణువు ఏమన్నాడు? బ్రాహ్మణోత్తములు అవమానించినప్పటికీ చిరునవ్వుతో పూజ్యభావంతో వహించి గౌరవించిన వాళ్ళు నాతో సమానమైన వారు అని అన్నాడు కదండి అదే విష్ణువు. అంటే అర్థం ఏంటి? అయ్యా, ఈ jayaveeyayulu నాతో సమానమైన వాళ్ళు అని అంటున్నాడు.
దీనిని బట్టి సనక సనందనాదులు శపించినను ద్వారపాలకులు వారిని పూజించిరి కనుక ద్వారపాలకులు విష్ణునితో సమానత్వము సాధించుకొనిరి అనియు, సనకాదులు విష్ణు ధర్మమునకు వ్యతిరేకముగా నిలబడిరనియు విష్ణుని అభిప్రాయము. నాతో సమానమైన వాళ్ళు వీళ్ళు అని ఆయన అంటూ ఉన్నారంటే ఈ సనక సనందనాదులు ఎవరు? వ్యతిరేకంగా నిలబడ్డవాళ్ళు విష్ణువుకి. ఇది స్పష్టముగా తెలియచునే ఉన్నది. అందువలన విష్ణుడు తమ ఎడల చూపిన వినయము సత్యమని వారెట్లు నమ్ముదురు? అయినచో విష్ణుడు అట్లేలా వినయముగా పలుకవలెను? వారు తప్పు చేసినప్పుడు అది తనకు అభిమతమని ఏల మెచ్చుకొనవలెను? లోకమున జ్ఞానగర్వము గలవారికి వినయము నేర్పుటకే విష్ణువిట్లు ప్రవర్తించెను. జ్ఞానగర్వమున్న వాళ్ళకి ఆయన వినయాన్ని నేర్పటం కోసము ఆయన ఇట్లా ప్రవర్తించాడు. కనుక వీళ్ళు జ్ఞానగర్భం. ఇప్పుడు ఆయన అన్యాపదేశంగా చెప్తూ ఉన్నారండి. ధ్వని లోపల ఒక అర్థంతో శ్రీమన్నారాయణుడు సనక సనందనాదులతో మాట్లాడాడు. ఇట్లా ఎందుకు చెప్పాలి అంటే కనుక జ్ఞానగర్భము కలవారికి వినయము నేర్పుటకై విష్ణువు ఇట్లా ప్రవర్తించాడు అంటున్నారు. దీని వలన వారు సిగ్గుపడవలసి ఉన్నది, కానీ విష్ణుడు సమ్మతించనని నమ్మి గర్వపడరాదు. అట్లు నమ్మినచో పతనము సంభవించును. కనుకనే విష్ణుని ప్రవర్తనము యొక్క ప్రయోజనము తెలియుట సాధ్యము కాదనుచు ఉన్నారు. వాళ్ళు అంటున్నారు, అయ్యా నీ నడవడిలో మర్మములను గ్రహించుట ఎవరికి సాధ్యము అని అంటున్నారు. అంటే విష్ణుని ప్రవర్తనము యొక్క ప్రయోజనము తెలియుట సాధ్యము కాదని వాళ్ళు అంటున్నారు అని అంటే ఆ విష్ణువు యొక్క ఆ అర్థాన్ని వాళ్ళు తెలుసుకున్నారండి. బ్రాహ్మణులనగా దేవగణముల యందు పూజనీయులైన దేవతలై ప్రవర్తింపవలసిన వారు. అట్టి సద్బ్రాహ్మణులకు నాయకుడవు నీవు. అట్టి నీకు బ్రాహ్మణులు పూజనీయులైన దేవతలని అనుచున్నావు. కనుక బ్రాహ్మణులు నీకు పూజనీయులు అని అంటున్నావయ్యా నువ్వు. ఏమి చమత్కారంగా మాట్లాడుచుంటివి. నీవు బుద్ధిమంతులను మాత్రమే రక్షించునట్టి గడుసుతనము కలవాడని తెలియచున్నది. నిన్ను పూజించువారు నీకు పూజనీయులంటివి. బ్రాహ్మణులు నిన్ను పూజించవలసినటువంటి వాళ్ళు ఎందుకు? దేవగణముల యందు పూజనీయములైన దేవతలై ప్రవర్తించవలసినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు. అట్లాంటి సద్బ్రాహ్మణులకు నాయకుడు నువ్వు అంటే నిన్ను పూజించాల్సిన వాళ్ళు వాళ్ళు. కానీ నువ్వేమంటున్నావు? నిన్ను పూజించువారు నీకు పూజనీయులంటూ అనుచుంటివి. వాళ్ళు బ్రాహ్మణులు నాకు పూజనీయులు అంటున్నావు నువ్వు. దీని అర్థమేమి?
గౌరవము పొందదలిచినచో ముందు గౌరవింపవలెను. మనం గౌరవం పొందాలంటే ముందు మనం దాన్ని ఇంకోళ్ళకి ఇవ్వాలండి. అది ముందు మనం ఎవరినైనా గౌరవిస్తే అది మనకు వస్తుంది, ఆ గౌరవం మనకు వస్తుంది. అంతేకాని మనం ఇతరులను గౌరవించకుండా మనకు గౌరవం రావాలంటే కుదరదు. గౌరవం పొందాలంటే మొదట మనము ఆ గౌరవం అనేటువంటిది ఇంకో వాళ్ళకి ఇవ్వాలి. ఇతరులకు మనం గౌరవం ఇస్తే తిరిగి పొందుతాం. అది మర్యాద ఇచ్చిపుచ్చుకొనుట నేర్చుకొనుడని మందలించుటయే కదా ఇందలి భావము అంటున్నారు సనక సనందనాదులు నారాయణుడితో అంటూ ఉన్నారు. నీవిట్లు ప్రవర్తింతువు కనుకనే నీ నుండి బయలుదేరిన విష్ణుధర్మము నీ అవతారముల చేత రక్షింపబడుచున్నది. నీవు నిర్వికార తత్వమూర్తివి. నీవు ధర్మము యొక్క ఫలస్వరూపము. అందు రక్షింపబడు ధర్మము కూడా నీ చేతనే రక్షింపబడుచున్నది. ఈ సత్యమును పెద్దలు తెలిసికొందురు. ఇక మావలే తెలియక మెలుగువారి గతి ఏమి కావలెను? అయినను నీవు దయామయుడవు కనుక మేము భయపడవలసిన పని లేదు. తెలిసిన వారు తెలిసికొందురు, వారి స్వరూపమున ధర్మము రక్షింపబడును. తెలియని వారు భగవంతునికి జాలికి పాత్రులగుదురు. వాని సృష్టిలో తెలియక తప్పులు చేసిన వారికి కూడా స్థానమున్నది. అట్టివారు తెలిసికొనున్నట్లు చేయుటయే దేవుని గొప్పతనము. అయ్య, భగవంతుడి సృష్టిలో అండి తెలియక తప్పులు చేసిన వారికి కూడా స్థానమున్నది. అట్టివారు తెలుసుకొనున్నట్లు చేయుటయే దేవుడి గొప్పతనము. ధర్మమూర్తి అయిన నారాయణునకు ధర్మరక్షణము కర్తవ్యము అగుటయే కాక అధర్మము ఎడల నిర్వికారత కూడా ఉన్నది. ఆయనకి ధర్మరక్షణం పట్ల కర్తవ్యం మాత్రమే కాక అధర్మం పట్ల నిర్వికారత కూడా ఉన్నదటండి దేవుడికి. దేవుడు ధర్మమును నిలబెట్టును కానీ అధర్మవర్తనులపై కోపింపడు. ఇతరులకు అపకారము చేయు వారిని శిక్షించును కానీ తమ ధర్మము తప్పిన వారిని శిక్షింపడు. ఇతరులకు అపకారం చేసేవాళ్ళని శిక్షిస్తాడు కానీ తమ ధర్మము తప్పిన వారిని శిక్షింపడు. వారి అధర్మ ప్రవర్తనము వలన కలిగిన కర్మఫలము వారిని సక్రమ మార్గమున పెట్టును. చూడండి, చాలా సూక్ష్మంగా ఇక్కడ మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇతరులకు అపకారం చేసేటువంటి వాళ్ళని శిక్షిస్తాట, తాము చేయాల్సిన ధర్మం తాము చేయకుండా ధర్మం తప్పిన వాళ్ళనేమో శిక్షింపట. వారి అధర్మ ప్రవర్తనం వలన కలిగిన కర్మఫలము వారిని సక్రమ మార్గంలో పెడుతుందటండి. వాళ్ళ అధర్మ ప్రవర్తనం వల్ల కలిగిన ఫలం ఏదైతే ఉందో అదే వాళ్ళని సక్రమ మార్గంలో పెడుతుందట.
అట్టి భగవంతుని సమగ్రమైన అనుగ్రహము పొందుట చాలా సూక్ష్మమైన మార్గము. దానికి ఎంతయో నిష్కామ కర్మయోగము కావలెను. నిష్కామ కర్మయోగం అంటే ఏమీ ఆశించకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా పనులు చేయటం అనేటువంటిది, అది నిష్కామ కర్మయోగం. భగవదర్పితంగా పనులు చేయటం. మమ్మ అడ్డగించిన వారిని మేము కోపించితిమి, ఇక మాకు నిస్పృహ ఎక్కడిది? నిస్పృహ కలవారే మునీశ్వరులు, వారికి మాత్రమే మృత్యుభయం ఉండదు. దానికి గొప్ప వివేకము కావలేను. అదియూ నీ అనుగ్రహమే. నీవు సద్గుణములను గౌరవింతువు, నీవు ఇతరులను అనుగ్రహించువాడవు. నీవు మా అనుగ్రహమును కోరుచుంటివని పలికితిని. ఇది ఎంత చమత్కారము! నువ్వేమంటున్నావు? మా అనుగ్రహాన్ని కోరుచుంటున్నా అన్నావు, కోరుకుంటున్నా అన్నావు. ఎంత చమత్కారమయ్యా! దీని అంతు మాకెట్లు తెలియను? జీవులకు బ్రాహ్మణ ధర్మమైన వివేకము కలిగించి అనుగ్రహింపవలసిన వాడు వాని అనుగ్రహము కోరుచున్నానని వేడుకొనుట చిత్రము కాదా? జీవులను అనుగ్రహించాల్సినటువంటి వాడు వాళ్ళ అనుగ్రహాన్ని నేను కోరుతున్నా అనుకోవటం అంటం విచిత్రం కదయ్యా. అతడు వినయము చూపించుట అనగా వినయము నేర్చుకొనుడని బోధించుటయే కాదా? స్వామి వినయాన్ని చూపిస్తూ ఉన్నారు. అంటే ఏంటి? వినయాన్ని నేర్చుకోండి అని బోధిస్తూ ఉన్నారు. నీ పాద పద్మముల రేణువులో కోరికలు కోరివచ్చు వారికి శిరస్సును ధరింపదగినవి. నీ పాదపద్మముల ఎందలి కేసరముల నుండి చిందుచున్న తేనె ఎందలి లోభముచే భ్రమరముల వలె ఆకర్షింపబడి నిన్ను చేరి అర్చించువారు ధన్యులు. అట్టివారు నీ మెడలో తులసి దండలు సమర్పింతురు. వారిచే అర్చింపబడిన నీ పాదపద్మములు భక్తితో సేవించుటయే నీ కటాక్షములను పొందుటకు మార్గము. అట్లు పొందిన వారి యందు నీ అనురాగము నిలుచును. నీ మహిమ అంతుపట్టరానిది. ఒకరినొకరు గౌరవించుకొను బుద్ధికి అంతుపట్టును గాని తమ్మితరులు గౌరవింపవలెనను బుద్ధికి అంతుపట్టదు. ఒకళ్ళకొకళ్ళు గౌరవించుకోవటం వాళ్ళకి అంతుపడుతుందట. అట్లా కాకుండా నన్ను ఇతరులు గౌరవించాలి అని అనుకునే వాళ్ళకి అంతుపట్టదటండి. గౌరవింపని వారిని శపించు బుద్ధికి మొదలే అంతుపట్టదు. ఇకపోతే ఎవరైతే నన్ను గౌరవించరో వాళ్ళని శపిస్తా అనేటువంటి బుద్ధి ఉంది చూసారా, అట్లాంటి వాళ్ళకి అసలు మొదలే అంతుపట్టదు అంటున్నారు మాస్టారు. బ్రాహ్మణుల పాదపద్మముల పవిత్ర ధూళియే నీ దేహమునకు ఆభరణమంటివి. బ్రాహ్మణ ధర్మము యొక్క మహిమను చాటుటకే నీవిట్లు పలుకుట.
బ్రాహ్మణ పాదపద్మముల పవిత్ర ధూళి నాకు ఆభరణం అంటున్నావు కదయ్యా, ఎందుకంటున్నావు? బ్రాహ్మణ ధర్మం అనేటువంటిది దాని యొక్క మహిమను చాటటానికి నీవిట్లా పలుకుతూ ఉన్నావు. మహనీయుల పాదరేణువులు శిరస్సును ధరించునట్టి సత్ప్రవర్తనము రూపమున నీ ఉందువు. ఆ ప్రవర్తనము కలవారినే నీ వారిగా అనుగ్రహింతువు అంటూ ఉన్నారండి. సనకసనందనాదులు అంటూ ఉన్నారు స్వామితో, నీవు ధర్మమూర్తివి, లోకములను కల్పించిన వాడవు. నీవు రక్షింపదగిన వారిని రక్షింపనిచో వేదధర్మము చెడిపోవును. అట్లి చెడిపోకుండా జీవులలో సత్వగుణ ప్రవర్తనము రూపమున నీవుండి జీవులను రక్షించుచుందువు. ధర్మమునకు కీడు చేయు వారిని నీవు దండింతువు. వేదమార్గమునకు భంగము కలిగించు ప్రవర్తనము నీకు నచ్చదు. నీవు బ్రాహ్మణులయందు సత్కర్మ కలిగి వినయవాక్యములు పలికితివి. అట్టి వినయము నీకే తగి ఉన్నది. వినయము బ్రాహ్మణ ధర్మమునకు ముఖ్యమనియు మాస్టర్ చెప్తూ ఉన్నారండి. వినయము ఎప్పుడైనా సరే బ్రాహ్మణ ధర్మమునకు ముఖ్యము. అది కలవారు తనవారు అని విష్ణువు హెచ్చరించెను. అది లేనివారు వాని నుండి దూరమగుదురని చెప్పుటయే కదా అని ఈ సనకసనందనాదుల భావం. ధర్మమును పరిపాలించునట్టి నీవు వినయముగా తలవంచి పలికినచో నీ అధికారమునకు లోపము కలుగునని కూడా అనలేము. వినయంగా మాట్లాడాడు నారాయణుడు ఇప్పటి వరకు కూడా. కనుక ధర్మాన్ని పరిపాలించినట్టు నీవు వినయంగా తలవంచి పలుకుతూ ఉన్నావు, అది నీ అధికారమునకు లోపము కలుగుతుంది అని కూడా అనలేము. నీవు వినయముగా పలికియు అధికారమునే చూపితివి. లోకములను సృష్టించి రక్షించునట్టి నీవు లోకుల ఎడ వినయము చూపినను నీవు లోకువ అగుట లేదు. సమస్త లోకాల్ని సృష్టించి రక్షించేటువంటి వాడివయ్యా నువ్వు. అయినా సరే నువ్వు వినయంగా పలికియు అధికారమునే చూపితివి. లోకములను సృష్టించి రక్షించినట్టి నీవు లోకుల ఎడ వినయము చూపినను నీవు లోకువ అవటం అనేటువంటి ఉండదు. వినయము నీకొక లీలయే గాని మరి ఒక విధము కాదు. దేవుడు వినయము చూపుట జీవులకు వినయము నేర్పుటే కానీ అతనికి చిన్నతనము కలిగించదు. దేవుడు వినయం చూపటం అనేటువంటిది జీవులకు వినయం నేర్పటము, అంతేగాని అతనికి చిన్నతనం కలిగించటం కాదు. నీవు సంతోషముతో మమ్ములను గౌరవించితివి. దీని వలన మంచివారు ఎట్లు క్షమింతురో తెలిసినది కానీ ఇంకొకటి జరగలేదు. శపించి తప్పు చేసిన వారిని క్షమించి గౌరవించెననగా క్షమించుట నేర్చుకొనుడని మందలించుటయే అయినది. ఈ జయవిజయులను గూర్చి మేము ఒక విషయము విన్నవించుకొందుము.
మేము కోపించి వీరిని శపించితిమి. అయ్యా, కోపం తెచ్చుకున్నాం, వీళ్ళని శపించాం. నీవును మమ్ము కఠినముగా కోపింపదలిచినచో మాకు అదియును సంతోషమే. నువ్వు కూడా కోపిస్తే, నువ్వు కూడా కఠినంగా కోపిస్తే మాకు అది కూడా సంతోషమే. లేదా jayaveeyayulu తప్పు చేయలేదు కనుక నీవు వారిని రక్షించినను మాకు సంతోషమే. నువ్వు మమ్మల్ని కోపించినా మాకు అది సంతోషమే, జయ విజయుల్ని రక్షించినా మాకు సంతోషమే. అట్లు రక్షించుటయే మాకు ఎక్కువ ఇష్టము. వారి యందే ఏ అపరాధము లేదు, వాళ్ళ యందు ఏం తప్పు లేదయ్యా అంటే వీళ్ళు తెలుసుకున్నారండి, పశ్చాత్తాపడుతున్నారు. అయ్యా, అట్లు రక్షించడం, వాళ్ళని రక్షించడం మాకు ఎక్కువ ఇష్టం. వాళ్ళ యందు ఏ అపరాధము లేదు, వారి హృదయములు నిర్మలములు. అట్టి వారిని మేము అధర్మ మార్గమున కోపించితిమి. మమ్ము నీవు ఎంత కఠినముగా ఆజ్ఞాపించినను సంతోషమే, దానికి మేము సిద్ధముగా ఉన్నాము అని సనకసనందనాదులు నమస్కరించి నిలబడిరి. వారిని కరుణామయ దృష్టితో చూచి విష్ణువిట్లనెను, ఓ మునులారా, వీరు భూమికి పోయి భూలోకమున రాక్షసులై జన్మింతురు, లోభమోహములతో కూడి జీవింతురు, దేవతలకు అపకారము చేయుచు లోకభయంకరులై జీవింతురు, నా యందు వైరము పెంచుకొందురు, యుద్ధమున నన్నెదిరించి పోరుదురు, నా చక్రముచే నరకబడి తిరిగి నా సన్నిధికి వత్తురు. అంటే ఏంటి అర్థం? మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఆసుర గుణములు కలిగి ఉన్నను, నాతో వైరము పెట్టుకొన్నను, నన్ను స్మరించుచున్నచో నా దగ్గరకే తిరిగి రాగలరనియు, మరచిన వారే మరుపాటుచే దెబ్బతిందురనియు భావము. వైరము పేర నన్ను స్మరించుచున్నను తప్పులేదు, కానీ తపస్సు పేర గర్వించి నన్ను మరచుట మంచిది కాదని భావము. వైరం పేరుతో నన్ను స్మరిస్తున్నా పర్వాలేదు, కానీ తపస్సు పేరుతో గర్వించి నన్ను మరచుట మంచిది కాదు. చూడండి ఎంత తేడా ఉందో అండి. తపస్సు చేస్తున్నామనేటువంటి పేరుతో గర్వించి ఇతరులను కోపించటం, శపించటం, అయ్యా అది దానికన్నా కూడా వైరంతో నన్ను స్మరించటం తప్పు లేదంటున్నారండి. కనుక అసుర గుణములు కలిగి ఉన్నను, నాతో వైరము పెట్టుకొన్నను, నన్ను స్మరించుచున్నచో నా దగ్గరికి తిరిగి రాగలరనియు మరచిన వారు ఏమరుపాటుచే దెబ్బతిందురని భావము. వైరముతోనైనను నన్ను మనస్సున వీరు నిరంతరము స్మరించుచుందురు. యుద్ధమున నా సాన్నిధ్యమున నా మొగము వంక చూచుచు దేహములను వదులుదురు. కనుక వీరు నా స్థితి ఎందే వర్తింతురు. ఇక భూమిపైన వీరికి పుట్టుక లేదు. వీరిని గూర్చి మీరు దుఃఖపడనక్కరలేదు.
ఈ జయవిజయులను గూర్చి మీరు విచారింపకుడు అని విష్ణువు పలుకగా సనకసనందనాదులు వాని భావము గ్రహించిరి. మనస్సు తేటపడి తెలివొందిరి, విష్ణుని స్తుతించిరి. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, జయవిజయులకు లోభమోహాదులు కలిగిన జన్మములు భూమిపై ఉద్దేశింపబడినను దాని వలన నష్టము ఇతరులకే కానీ వారికి కాదు. అంతేగాని నష్టం వాళ్ళకి కాదుగా, ఇతరులకి. వాళ్ళు రాక్షసులే ఇతరులను బాధిస్తూ ఉంటారు. దానివల్ల నష్టము ఇతరులకే కానీ వారికి కాదు. దేవతలకు బ్రాహ్మణులకు వారి వల్ల బాధలు కలుగును. ఎట్లనగా jayaveeyayulu భూలోకమున విష్ణువైరముతో బాధలు పెట్టునది సనకసనందనాదుల వంటి బ్రాహ్మణులనే కానీ విష్ణువును కాదు. దానితో కేవలము తపస్సు శపించుట మాత్రమే బ్రాహ్మణ ధర్మము కాదని లోకమునకు ప్రకటనమగును. నిజమైన బ్రాహ్మణ ధర్మము మరల మరలా భూమిపై ఉద్ధరింపబడును. పని పూర్తి అయిన పిమ్మట jayaveeyayulu విష్ణువు చేతనే సంహరింపబడి తిరిగి వైకుంఠమునకు పోవుదురు. ఇచ్చట విష్ణునితో వైరము, విష్ణుని చేతిలో భూలోకదేహములను కోల్పోవుట జయవిజయులకు విష్ణుని క్రీడయే కాని పతనము కాదు. జయవిజయులకేంటది? అయ్యా విష్ణువు ఆట ఆడుకొని ఆ ఆటలో మేము భాగము అవని, అది ఆయన సంకల్పం, అంతేకాని ఇది పతనం కాదు వాళ్ళకి. నాటకమున వేషములు మార్చినట్లు జగన్నాటకమున విష్ణునితో పాటు తామును పాల్గొనుటయే. అదండి, జగన్నాటకంలో విష్ణువుతో పాటు వాళ్ళు కూడా పాల్గొంటూ ఉన్నారు. కనుక జయవిజయుల కథలో ఉన్నామండి మనం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.